Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి మారువేషంలో బుర్కా వేసుకొని మరీ తన అత్తవారింటికైతే వెళ్తుంది కదా. తీరా అక్కడ అడుగు పెట్టేసరికి ఇంతకాలం అక్కడ జరిగిన సంఘటనలన్నీ గుర్తుకు వస్తాయి. ఎన్నో స్వీట్ మెమోరీస్ అన్నింటినీ గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. అదే సమయంలో అరవింద్కు ఫోన్ రావటంతో మాట్లాడుకుంటూ బయటకైతే వస్తుంది. ఒక్కసారిగా అరవింద్ని చూసిన లక్ష్మి తన ముఖం చూసేసి మళ్ళీ ప్రాబ్లం వస్తుందని ముఖం దాచేసుకొని గుర్కాని క్లోజ్ చేసేసుకోవటంతో అదే సమయంలో కొత్త వాచ్మెన్ అక్కడికైతే వస్తాడు. మేడం, ఎవరు కావాలి మేడం మీకు అని చెప్పేసి అనగానే, భయ్యా నాకు ఈ అడ్రస్ కావాలి అని చెప్పేసి అనగానే, ఓ ఈ అడ్రస్సా, అటు స్ట్రైట్గా వెళ్ళండి మేడం, స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి అని అనగానే, అలాగే భయ్యా thank you అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాచ్మెన్ ఎవరొచ్చారు అని అరవింద్ అనగానే, ఎవరో ఒక అమ్మాయి అడ్రస్ కోసం వచ్చింది మేడం అని అనగానే, అవునా సరే అయితే అని చెప్పేసేసి నడుచుకుంటూ వెనుతిరిగి వెళ్ళిపోతున్న గుర్ఖాలో ఉన్న లక్ష్మిని చూస్తూ అరవింద ఫోన్ మాట్లాడుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళేసరికి జరిగినవన్నీ గుర్తుకు వచ్చేసింది. ఎంతో అందమైన జీవితం, కానీ ఏం చేస్తాను, ఈరోజు నా అత్తింట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అంటే నేను ఇంటి బయటే ఉండాలి అని చెప్పేసి లక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుంచి తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక్కడ మన మిత్రకి షేక్ హ్యాండ్ ఇవ్వటంతో ఇంతకాలం జున్ను మీద కోపంతో ఉండే మిత్రకు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి తన స్పర్శ తగలంగానే ఎంతైనా రక్త సంబంధం, తన కొడుకు కదా, ఏదో తెలియని ఒక సంతోషమైతే మిత్రకు చాలా గట్టిగా అనిపిస్తుంది. అప్పటిదాకా జున్ను మీద ఉన్న కోపమంతా తొలగిపోతుంది. జున్ను మీద ఎంతో సంతోషంగా ఉంటాడు, జున్నుతో కలిసిమెలిసి ఉంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఈరోజు మా గ్రానీ తోటి చాలా వంటలు చేపించాను. మీ మమ్మీ అంత టేస్టీగా ఉండలేకపోయినా మా మేడ్ బాగానే చేస్తుంది జున్ను రా అని చెప్పేసి అనగానే, నాకు ఇవన్నీ వద్దు అని చెప్పేసి జున్ను అంటూ ఉంటాడు. ముందు కనీసం ఈ పాయసమైనా తాగండి, తర్వాత ఫుడ్ తిందురు, జున్నుకి తర్వాత ఇల్లంతా చూపిద్దు అని చెప్పేసేసి ఇక అరవింద ఫుడ్ని తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు మిత్ర కూడా తింటూ ఉంటాడు. అయితే అప్పుడు అరవింద్ అంటూ ఉంటుంది, ఒరే మిత్ర, నీకంటే కోపం వస్తుంది కానీ నువ్వెలా తింటున్నావో సేమ్ వీడు కూడా నీ నోట్లో నుంచి ఊడిపడినట్టు లేడు అని చెప్పేసేసి ఇక జున్నును చూస్తూ ఉంటుంటే మిత్ర కూడా జున్నులో ఏదో తెలియని ఒక అట్రాక్షన్ కనిపించటంతో మిత్ర కూడా నవ్వుతూ ఉంటాడు. అయితే ఈ సోదంతా వింటున్న మనీషాకు ఉన్న దేవయానికి మాత్రం, ఏంటంటే ఈ ఒక్క లక్కీనే భరించలేకపోతున్నావంటే దీనికి ఒక ఆదివారం ఫ్రెండు, ఫ్రెండ్ సర్కిల్, ఇంట్లో లంచ్, అసలు ఇల్లంతా కూడా దీందే పై చేయిలాగా సాధించేస్తుంది, ఇంతుందో లేదో అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే కంగారు పడద్దు మనీషా, రేపు ఉదయాన్నే భాస్కర్ హైదరాబాద్ నుంచి వైజాగ్ వస్తాడు కదా, వైజాగ్ వచ్చిన తర్వాత ఆ లక్ష్మి ఈ లక్ష్మి ఒకటో కాదో, ఈ ఇంట్లో ఉన్న ఈ లక్కీ మన లక్ష్మీ మిత్ర కూతురో కాదో అన్నది తెలిసిపోతుంది కదా, ఇంకాసేపే వెయిట్ చేయి, తెల్లారితే భాస్కర్ వచ్చేస్తాడు, నిజం తెలిసిపోతుంది, అప్పుడు మనం ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పేసి దేవయాని మనీషాలు ఇద్దరూ కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి వెళ్ళిపోతుంది కదా. లక్ష్మి వెళ్ళిపోగానే ఇందిరాదేవి, అమ్మ లక్ష్మి వచ్చేసావా, వాడు జున్ను కోసం ఎన్నెన్నో డిషెస్ చేశాడు, కానీ జున్ను వెళ్ళిపోయాడు, నువ్వు వచ్చేదాకా భోజనం చేయమని చెప్పేసేసి నేను చలమయ్య అర్జున్ కూడా కూర్చున్నాం, రామ్మా రా అని అనగానే అయ్యో ఇప్పుడు నాకు ఆకలిగా లేదండి అని చెప్పేసి అనగానే అదేంటమ్మా లక్ష్మి అలా అంటున్నావు అని చెప్పేసి అనగానే ఈ లోపల సరే అయితే నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పేసి లక్ష్మి వెళ్తుంది. పాపం అర్జున్ గారు కష్టపడి చేశారు, తినను అని తింటానని మాట ఇచ్చాను, ఇప్పుడు నా ఇబ్బందులన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడి వీళ్ళందరినీ బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసేసి ఇక వెంటనే అర్జున్ గారు మీరు ఎంత వంట చేసినా కూడా నేను వడ్డిస్తాను, కనీసం ఈ అవకాశమైనా నాకు ఇవ్వండి అని చెప్పేసేసి లక్ష్మి అందరినీ కూర్చోపెట్టి వడ్డిస్తూ ఉంటుంది. తాను కూడా భోజనం అయితే తింటుంది. సూపర్ అర్జున్ గారు, ఏమో అనుకున్నాను కానీ మీ చేతి వంట చాలా కమ్మగా టేస్టీగా ఉంది అని చెప్పేసేసి నిజంగా చాలా బాగా చేశారు, అంటే ఆంటీ చెప్పినవన్నీ నిజాలే అన్నమాట, మీ కాలేజ్ డేస్లో మీ వంటకు అందరూ పడి చచ్చిపోయేవాళ్ళన్నమాట అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ భోజనం అయితే చేసేస్తుంది. అయితే లక్ష్మి ముఖంలో ఆనందం, చిరునవ్వు అంతటినీ కూడా ఇందిరాదేవి కూడా కనిపెడుతూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేసిన తర్వాత అర్జున్ తన రూమ్లోకి లక్ష్మి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చలమయ్య అంటూ ఉంటాడు, అమ్మ ఏమో అనుకున్నాం కానీ లక్ష్మి అమ్మ మనసులో మన అర్జున్ గారు ఉన్నారేమో అనిపిస్తుంది. ఈరోజు ఎంత మెచ్చిగా మెచ్చుకుంటూ భోజనం చేశారో చూసారా, మనమే అడక్కోకుండా ఒక వెనకడుగు వేస్తున్నామేమో అనిపిస్తుంది. ఒక ఇద్దరు జంటల్ని కలపాలి అంటే మనం ఎంతగానో కష్టపడాలి అమ్మా, లక్ష్మి మనసులో ఏముందో తెలుసుకుందాం అని అనగానే నాకు అలాగే ఉంది చలమయ్య, కాకపోతే చూసావు కదా నిన్నటికి నిన్న లక్ష్మి వెళ్ళిపోతాను అనింది. ఆ పాప ఇంటికి రావటం మూలాన లక్ష్మీ ప్రయాణాన్ని ఆపుకుంది. ఇటువంటి సమయంలో నీకు పెళ్లి చేస్తాం, అర్జున్ నీకు ఇష్టమేనా అడిగితే లక్ష్మి చప్పా పెట్టుకోకుండా జున్నును తీసుకుని వెళ్ళిపోతే అప్పుడు మనం భరించలేం, కాబట్టి ఇంకొంచెం పరిస్థితులు సహకరించేదాకా ఎదురు చూడాల్సిందే అని చెప్పేసేసి చలమయ్యతో మాట్లాడుతూ ఉంటుంది మన ఇందిరమ్మ అయితే. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇల్లంతా చూపించేస్తుంది మన లక్కీ పాప జున్నుకి. ఇలా చాలా చూడటంతో అమ్మో మీ ఇల్లు కూడా చాలా బాగుంది లక్కీ, చాలా పెద్ద ఇల్లే అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటే అవును లక్కీ, అన్నీ చూపించో, ఈ రూమ్ ఎందుకు ఓపెన్ చేయటం లేదు నువ్వు అని అనగానే, అమ్మో బ్రో ఈ ఇల్లు ఎప్పుడూ క్లోజ్ చేసే ఉంటుంది, ఈ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళామే అనుకో మా డాడ్ నాగుపాములాగా బూసలు కొట్టేస్తాడు అందరి మీద, అందుకొచ్చిన గోలా అని నేను కూడా ఎప్పుడూ ఓపెన్ చేయలేదు అని చెప్పేసి అనగానే, లేదు ఇన్ని రూమ్స్ ఓపెన్ చేశాను, ఇది కూడా రూమ్ క్లీన్ ఓపెన్ చేసి చూసేస్తే ఒక పని అయిపోతుంది బ్రో, నేను ఓపెన్ చేస్తానుండు అని చెప్పేసి జున్ను రూమ్ని డోర్ని ఓపెన్ చేస్తాడు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత లోపలికైతే వెళ్తాడు. ఇలా లోపలికి వెళ్ళంగానే పైన లక్ష్మి మిత్ర ఇద్దరు కలిపిన ఫోటో, లక్ష్మి కొన్ని కొన్ని జ్ఞాపకాలు అన్నీ కూడా మిత్ర ఒక స్టోర్ రూమ్లా క్రియేట్ చేసేసి దానిలో అయితే పెట్టేస్తాడు. ఎందుకంటే లక్ష్మి తనకు త్యాగం చేసి దూరంగా వెళ్ళిందని తెలుసుకోకోకుండా మోసం చేసి చనిపోయింది అని అనుకుంటూ లక్ష్మిని ఈ రకంగా దూరం పెడతాడు కదా మిత్ర. అక్కడ టాయ్స్ చాలా అన్ని రకాలు ఉంటాయి. అలా అంతా ఓపెన్ చేసి చూసిన తర్వాత పైన కబోర్డ్లో రివర్స్లో లక్ష్మీ మిత్రల ఫోటో అయితే కనిపిస్తుంది. ఆ ఫోటో రివర్స్లో అయితే ఉంటుంది. రివర్స్లో ఉండటంతో ఇక వెంటనే జున్ను అందకపోయినా కూడా ఇక అందుకోవాలని చెప్పేసేసి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇలా ప్రయత్నం చేస్తూ ఆ ఫోటోని తన చేతిలోకైతే తీసుకుంటూ ఉంటాడు. ఫోటోని తీసుకుంటూ ఉన్న సమయంలో లక్కీ అన్న వాయిస్ అయితే వాళ్ళ నానమ్మ దగ్గర నుంచి వినిపిస్తుంది, భోజనం చేద్దాము అని చెప్పేసేసి. ఆ వాయిస్ వినిపించంగానే ఫోటో కాస్త మన జున్ను చేతిలో నుంచి కింద అయితే పడిపోతుంది. ఫోటో కింద పడిపోతుంది కదా, అమ్మో జున్ను నానమ్మ పిలుస్తుంది, ఈ డోర్ ఓపెన్ చేశామని తెలిస్తే తిడతారు, త్వరగా రా అని అనగానే నువ్వు వెళ్ళు నేను వచ్చేస్తున్నాను పదా అని చెప్పేసేసి డోర్ లాక్ చేసి వస్తాను అని చెప్పేసి జున్ను అంటూ ఉంటాడు. రా జున్ను అని అనగానే పదలక్కి వచ్చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోతూ ఉంటారు బయటికి. అయితే ఫోటో కింద పడిపోయింది కదా, మళ్ళీ దాన్ని అదే ప్లేస్లో పెట్టేస్తాను అని చెప్పేసేసి మన జున్నుగాడు ఏం చేస్తాడు, డోర్ వేసేస్తున్న సమయంలో మళ్ళీ డోర్ కొంచెం ఓపెన్ చేసి కింద పడిపోయిన ఫోటోను నార్మల్గా పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉండంగా ఇంకేముంది, ఆ ఫోటోలో మిత్ర లక్ష్మి చూసి జున్ను షాక్ అయిపోతాడు. ఇదేంటిది, అమ్మ ఫోటో ఇక్కడ ఉంది, అమ్మ ఉన్ను ఈ అంకులేంటి ఫోటో ఇలా దిగారు అని చెప్పేసేసి జున్నుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే అమ్మ ఎప్పుడు నాన్న గురించి చెప్పమంటే ఎప్పుడు చెప్పలేదు, అంటే మా నాన్న మిత్ర అంకులా అని చెప్పేసి ఏంటో నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసేసి జున్ను డోర్ని లాక్ చేసేసి ఇక సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక అరవింద పిల్లలకి భోజనం పెడుతూ ఉంటుంది. అప్పుడు జున్ను అనుకుంటూ ఉంటాడు, నాని నాకు కూడా నువ్వే తినిపిస్తావా అని చెప్పేసి అనగానే అలాగేరా బుడంకాయ్ అని చెప్పేసేసి ఇద్దరికి భోజనం అయితే తినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ ఫోటో ఇక్కడ ఉంది అని నేను ఎవరిని అడగలేను, ఎందుకంటే అమ్మ వైజాగ్ వచ్చినప్పటి నుంచి టెన్షన్ పడుతూనే ఉంది. ఈ వైజాగ్ వచ్చినప్పటి నుంచి అందరికీ ఎదురుపడలేక లోపలే దాక్కుంటూ ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను జున్ను అని చెప్పేసి అనింది. కానీ లక్కీ సమయానికి వచ్చింది కాబట్టి సరిపోయింది. అమ్మ ఈ ఊరు వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటుంది? అమ్మకి ఉన్న మిత్ర అంకుల్తో ఫోటో ఎందుకు కలిసి ఉంది? అసలు అమ్మకు ఈ ఇంటికి సంబంధం ఏంటి అన్నవన్నీ కూడా మెల్లమెల్లగా తెలుసుకోవాలి. ఇప్పుడు గనక ఈ ఫోటో గురించి చెప్తే ఏం జరుగుతుందో ఏంటో, ఏకంగా నేను మళ్ళీ లక్కీకి ఈ ఊరికి దూరం అయిపోతానేమో. కాబట్టి మెల్లమెల్లగా అన్నీ తెలుసుకొని తీరుతాను. అసలు మిత్ర అంకులకి అమ్మకి సంబంధం ఏంటో కూడా తెలుసుకుంటాను అని చెప్పేసేసి జున్ను చాలా తెలివితేటలతోటి కొడుకు దిద్దిన కాపురం లెక్క జున్ను ఈ క్షణం నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఈవినింగ్ అయ్యేసరికి వివేక్ వచ్చేసేసి చక్కగా బయలుదేరి ఇద్దరికి కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసేసి లక్కీ పాపను డ్రాప్ చేసేసి బయలుదేరుతారు. అయితే బయలుదేరుతూ ఉన్నప్పుడు జానుతోటి మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటే, నేను కొన్ని క్వశ్చన్స్ పేపర్స్ మీద చాలా బిజీగా ఉన్నాను వివేక్, రేపు మార్నింగ్ కలుస్తాను అని చెప్పేసేసి ఫోన్ని పెట్టేస్తుంది జాను. సరే అయితే మేడం గారు రేపు మార్నింగ్ కలుస్తానని మాట ఇచ్చారు, తప్పకుండా అపాయింట్మెంట్ ఇస్తారన్నమాట అని చెప్పేసేసి ఇక హ్యాపీగా వెళ్ళిపోతాడు మన వివేక్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా లక్ష్మీతోటి జాను ఇప్పుడు అమ్మని అడిగితే ఏం సమాధానం చెప్తుందో, అమ్మని నేను ఏమీ అడగనులే, అమ్మని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి ఇక అప్పటి నుంచి తెలివితేటలతోటి ఎక్కువగా అంతా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటాడు జున్ను. ఈ లోపల బాబా నువ్వు చేసిన వంటలను ఈవినింగ్ తప్పకుండా డిన్నర్లో తింటాను అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే వివేక్ జాను ఇద్దరూ కూడా కలుసుకుందాం మాట్లాడుకుందామని అనుకుంటారు కదా. సో వీళ్ళిద్దరూ ఒక ప్లేస్లో కలుసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చేసాడు భాస్కర్, కలవాలి అని చెప్పేసేసి మనీషా అలానే ఇక దేవయాని ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి వచ్చేసేమని చెప్పడంతో సరే అని చెప్పేసి అంటారు. అయితే భాస్కర్ హడావిడిగా బండి మీద వెళ్తూ ఉంటాడు. ఇలా హడావిడిగా వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం గ్యాప్లో ఒక చిన్న యాక్సిడెంట్ అయితే అయ్యేది. కానీ కొంచెం త్రుటిలో తప్పిన ప్రమాదంతో భాస్కర్కి ఒక్కసారిగా ఏమీ కాదు. భాస్కర్ బండిని తీసుకుని పక్కకు పెట్టుకుంటాడు. ఇదంతా చూసిన వివేక్ జాను, ఈ భాస్కర్ భాస్కర్ ఎందుకని చెప్పేసి అంత తొందరగా వెళ్తున్నావు, అంత స్పీడ్గా వెళ్లాల్సిన అవసరం ఏముంది, కొంచెంలో ఎంత ప్రమాదం తప్పిందో చూసావా అని చెప్పేసేసి అనగానే, అపే ఏమీ లేదు సార్, యాక్చువల్గా సార్ వచ్చేసి నన్ను హైదరాబాద్ పంపారు. హైదరాబాద్లో ఉన్నప్పటి నుంచి మనీషా మేడం గారు ఒకటే ఫోన్ చేస్తున్నారు కలవాలి అని చెప్పేసేసి. ఇప్పుడు కూడా మనీషా మేడం త్వరగా రమ్మని అనటంతో వెళ్తున్నాను సార్ అని అనగానే అప్పుడు పక్కనే ఉన్న జాను అంటుంది, మనీషా అంత అర్జెంటుగా రమ్మంటుందా? రెండు రోజుల నుంచి మీకు ఎందుకు ఫోన్ చేస్తుంది? ఏదైనా ఇంపార్టెంట్ బిజినెస్ పని ఏమైనా ఉందా అని అనగానే, అబ్బే అవేమీ లేవు మేడం, యాక్చువల్గా నేను ఒక యాక్సిడెంట్ అయింది నా భార్యకు, చింతపల్లి యాక్సిడెంట్. ఆ చింతపల్లి యాక్సిడెంట్ అయినప్పుడు లక్ష్మి అనే అమ్మాయి నా భార్య ప్రాణాలను కాపాడింది. ఆ అమ్మాయి తొమ్మిది నెలలు మా ఇంట్లోనే ఉంది. తర్వాత కనబడుకోకుండా వెళ్ళిపోయింది. ఈ మధ్య కాలంలో కూడా వైజాగ్లో నాకు కనిపించింది. ఆ విషయం చెప్తే లక్ష్మి ఫోటోని చూపిస్తే గుర్తుపడతావా అని అడిగారు. అందుకోసమే లక్ష్మి ఫోటో గురించి తెలుసుకుందామని అడిగారు. అందుకనే వెళ్తున్నానమ్మా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వివేక్కి అనుమానం వస్తుంది. ఏంటి, నీ భార్యను చింతపల్లి యాక్సిడెంట్లో నుంచి లక్ష్మి అనే ఒక ఆవిడ కాపాడితే ఆవిడను మీరు తొమ్మిది నెలలు మీ ఇంట్లో ఉంచుకున్నారా? ఆ ఫోటో మనీషా గురించి వెళ్తున్నారా అని అనగానే వివేక్ అర్థమవుతుందా ఇక్కడ మనీషా ఏదో ప్లాన్ చేస్తుంది అని చెప్పేసేసి, సరే అయితే ఆ ఫోటో కోసమే కదా వెళ్ళేది, సరే అయితే ఫోటోని నేనే చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసేసి మన లక్ష్మి ఫోటోని అయితే జాను ఫోన్లో నుంచి చూపిస్తుంది. అవునమ్మా, ఈవిడే ఈవిడే నా చెల్లెలు లక్ష్మి, తొమ్మిది నెలలు నా దగ్గర ఉంది, చక్కగా పాపను కనింది, తర్వాత బాబును కూడా కని మా నుంచి దూరంగా తీసుకొని వెళ్ళిపోయింది. ఈ మధ్య కాలంలోనే వైజాగ్ సిటీలో కూడా కనిపించింది అని చెప్పేసి అనగానే, చాలా జాగ్రత్తగా చూడండి, నిజంగా తినేనా అని చెప్పేసేసి అడుగుతూ ఉంటే, అయ్యో చెల్లెళ్ళగా తొమ్మిది నెలలు నా దగ్గర ఉంచుకున్నాను, ఆ మాత్రం నాకు తెలీదా అమ్మా అని అనగానే ఒక్కసారిగా జాను గట్టిగా వివేక్ని హక్ చేసుకుంటుంది. వివేక్, అక్క బతికే ఉంది, వివేక్ అక్క బతికే ఉంది అంటే ఇంట్లో ఉన్న లక్కీ పాప ఎవరో కాదు, బావగారి కూతురే అన్నమాట అని చెప్పేసేసి ఇద్దరు కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఇక భాస్కర్ ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు అని అనగానే అప్పుడు వివేక్ అంటూ ఉంటాడు. వివేక్ భాస్కర్ తోటి మిత్రకి లక్ష్మికి వచ్చిన మధ్య గ్యాప్ ఇవన్నీ కూడా చెప్పి, లక్ష్మి ఎవరో కాదు మా వదిన మిత్ర అన్నయ్య వైఫ్ అని చెప్పేసి అనగానే అవునా అని భాస్కర్ సైతం షాక్ అయిపోతాడు. అయితే ఇప్పుడు మనీషా వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు కదా, పిలిచిన తర్వాత లక్ష్మీ వదిన ఫోటోని చూపిస్తారు. చూపిస్తే నువ్వేం చెప్పారో అర్థమైందా అని అనగానే, అర్థమైంది సార్, అర్థమైంది. వాళ్ళు లక్ష్మీ గారి ఫోటోని చూపించినా నేను తిను కాదు అని తప్పకుండా అబద్ధమైతే చెప్తాను, తప్పకుండా చెప్తాను అని అనగానే, లక్ష్మి గురించి వదిన గురించి వీళ్ళ దగ్గరే కాదు ఇంకెవరి దగ్గర నిజం చెప్పొద్దు, మేము ఏం చేయాలో వదినను అన్నయ్యని ఎలా కలపాలో మేము ఆలోచిస్తాం భాస్కర్ అని అనగానే, ఓకే సార్, మీరు ప్రామిస్ చేయించుకున్నారు, నేను ఇక అబద్ధం కూడా ఎవరికీ చెప్పలేను, ఇక ఈ మ్యాటర్ని ఇక్కడతోనే వదిలేస్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. భాస్కర్ వెళ్ళిపోయి మనీషా వాళ్ళు లక్ష్మీ ఫోటోని డ్రాయింగ్ వేపిస్తున్నప్పటికీ కూడా భాస్కర్ ఈ ఫోటో కాదు మేడం అని చెప్పేసేసి చెప్పేసి వాళ్ళ ఇద్దరికి కూడా అదిరిపోయే షాకింగ్ అబద్ధమైతే చెప్తారు. అప్పుడు మనీషా అనుకుంటుంది, అమ్మయ్య ఆ లక్ష్మి ఈ లక్ష్మి ఒకటి కాదనమాట అని చెప్పేసేసి ఇక హ్యాపీగా ఉంటుంది. మరోపక్క జాను అక్క బతికే ఉంది, లక్కీ ఎవరో కాదు అక్క కూతురే అన్నమాట అని చెప్పేసేసి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మనీషా అక్క అక్కని ఏదైనా చేస్తుంది. ఇప్పటికి కూడా భాస్కర్ చేత ఏవేవో ప్లాన్ చేస్తుంది. నేను అక్కని దూరం అయిపోయాను, అక్క బతికే ఉందని తెలిసింది, కానీ ఎక్కడ ఉందో కనిపెట్టాలి. కానీ ఆ ఇంట్లో ఈ లోపల మనీషా లక్కీ పాపను ఏదైనా చేస్తుంది. నేను అక్కని జ్ఞాప అక్కని నా దగ్గర పెట్టుకోలేకపోయాను, కానీ ఇప్పుడు అక్క కూతురునైనా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ ఇంట్లో మనీషా ఏం చేస్తుందో ఏంటో నా అక్క కూతురికి అని చెప్పేసి నిరం నిరంతరం జానుని కంటికి లక్కీని కంటికి రెప్పలా చూసుకోవాలి అంటే ఒకే ఒకటి కరెక్ట్, అదే వివేక్ని పెళ్లి చేసుకోవటం. ఇంతకాలం పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇక నేను నా స్వార్థంతో ఆలోచించాలి. వివేక్ని గుడిలోకి వెళ్ళి పెళ్లి చేసేసుకోవాలి. ఆ ఇంట్లోకి నన్ను ఎవరెన్ని మాటలన్నా పర్వాలేదు, లక్కీని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ మనీషా దేవయానిల బారి నుంచి నా అక్క కూతురు లక్ష్మిని కాపాడుకోవాలి. లక్కీ పాప కోసమైనా నేను వివేక్ని ఇక పెద్దలు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసేసుకోవాలి అని చెప్పేసేసి జాను ఈ రకంగా నిర్ణయం తీసుకుంటుంది తన అక్క కూతురు కోసం. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.